మజాకా సినిమాలో కృష్ణా రోల్ సందీప్ గారు తినేసారు కాబట్టి మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి యశోద రోల్ ఇవిడ తినేశారు కాబట్టి అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది సార్ రెడీ తినలేదు ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి ఇన్ని రకాల ఐటమ్లు అన్ని తింటాను కొన్ని మంచిగారు మీరు ఏం తింటున్నారు సార్ what do you got be eat I'm, im starting with some egg can i new want to other things okay అందరితో ఏం చెప్తున్నా అంటే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఇది ఇంటర్నేషనల్ ప్రూ ఉంది ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ బ్రిటీష్ అక్టర్ జనాలు రేతు గారు జనరల్ కంపెనీ ఫోర్టెండ్

what food you like because i don't think we've ever spoken about this yeah we really? haven't we, we I, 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 had I like asian food. food we had asian food oh, together yeah. at uh, Vizag. Yeah. while we were shooting for Vizag. it was yeah. like a chinese yeah, japanese, japanese sushi. Yes. she was very uh, like strict yeah. with her diet mm. you know she eats like healthy food and like yeah. clean food mm. మధ్య లంచ్ బ్రేక్ లో మీరు కూడా జాయిన్ అవును నో నేను బయట తిన్ను ఈవెన్ లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లో తిని వస్తాను

సో నాకు మా మాకకి కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము వయా దే క్రేవింగ్ యు నో ఇండియన్ ఫుడ్ బట్ నౌ ఐ అండర్స్టాండ్ లైక్ హౌ మచ్ లైక్ వి డోంట్ వాల్యూ ఇండియన్ ఫుడ్ ఇట్స్ ఎనఫ్ ఇన్ లైక్ ఐ స్టార్ట్ మిస్సింగ్ జస్ట్ ఈట్ ఇండియన్ ఫుడ్ హైదరాబాద్ లో జర్నీ చేస్తున్నప్పుడు అనెక్స్పెక్టెడ్ దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్ లోన ఎక్కడ వెళ్ళినప్పుడు అనెక్స్పెక్టెడ్ గా మన చిన్న ఇడ్లీ బండి చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సరే మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే ఉంది అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడ ఉంది గుర్తుండి రొటీన్లస్ని షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కెళ్ళాం షూటింగ్ మొత్తం అక్కడే మా దాదాపు మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్ చిన్న క్రూ ఇష్టానికి కొడుతున్నాము సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు అందరూ డైరెక్టర్ నేను రెజీనా కెమెరామెన్ ఒకే కార్లో వెళ్తుంటాం దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్ నేను షార్ట్కి వెళ్ళిపోతాను అక్కడ నాకు పరాటాల దగ్గర చూసారు హ్మ్ లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు ఇన్‌స్టంట్ ఫుడ్ సార్ ఇట్స్ సో గుడ్ చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చిందిలే మీరు లైక్ ఐ మెన్షన్ లైక్ ఐ లవ్ ఫర్ బ్రేక్‌ఫాస్ట్ లంచ్ అండ్ డిన్నర్ నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం విత్ అండ్ పౌడర్ చట్నీ నేను అప్పుడప్పుడు సౌత్ ఇండియన్ బ్రేక్‌ఫాస్ట్ ఐటమ్స్ ఫర్ డిన్నర్ ఆల్సో

కావాలని సార్ కావాలని అన్నాడు సార్ మీకు అర్థం కాల మనోడు వేరే డైనింగ్ లో పనిచేసాడు ఇది నాకు మాత్రం అర్థం కాదు కాదు రైటర్ పక్కన కూర్చొని కొంచెం కష్టంగానే ఉంటుంది అన్నా సినిమాకి వద్దాం ఏంటి హౌ ఇట్ ఫైనల్ ఇప్పుడు చప్పండి దమక ఎలా వచ్చింది మీ లైఫ్ లో దమక అంటే కాడి మజగా అంటే ఏంటిది బాబు మేము మాకు ను దమక అండల ప్రాబల లేదు మళ్ళీ ఐపీరిట్స్ కేసేస్తాను అంటున్నారు సర్ సర్జ్ వంట రిలీజ్ దగ్గరికి వచ్చిన సర్ అది బ్లాక్ బస్టర్ ఇది బ్లాక్ బస్టర్ కాదు కిల్ లవ్ యువర్ దమక డియో అవును దే హవ్ నాట్ దారుతగా అంటేనా మీరు ఎలా ఇవ్వమంటే అలా అయిపోతా సార్ ఎలా ఇవ్వమంటే అలా అయిపోతాం చెప్పండి అన్న మజాకి ఎలా వచ్చింది ఏంటి సంగతి మజాకి సినిమా అయితే చాలా బాగా వచ్చింది నా దగ్గరికి ఎలా వచ్చింది రెగ్యులర్గా పెసన్ ఏ కథ రాసుకున్నా కంటిన్యూటీ వచ్చి పెసన్ నాకు చెప్తారు సార్ కంటిన్యూ సూపర్ అంతా ఫ్యాంటాస్టిక్ సందీప్ అన్న బాగుంటుంది అంటే బాగుంటుంది చెప్పి ఇంకొకరికి చెప్పు ఓకే ఈ సారి మాది మాకు మా సర్కిల్లో జోకుంది సార్ ఒక కథ ఏదో మా మాస్టర్ ఇంట్లో అంటుంటారు ఒక కథ ఏదో నెక్కడ ఓసారి సందీప్ చెప్పారు చాలా కథలు ఉన్నాయి ఇప్పుడు సందీప్తో వెన్ ఎవర్ సందీప్ సెంట్ మే స్టోరీ అది సినిమా అయితే కనుక ఇట్స్ అ బ్లాక్ బస్టర్ తను చేసినా చేయిపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసినా ఎవరు చేసినా

ఎందుకనేది ఆయనకి తెలియదు she told now you are actually a oh, oh, seen oh, you oh, people start seeing you and and no why please don't it. be own yeah. it and enjoy yeah. it okay. Okay. The next 20 30 ఇయర్స్ మీతోనే ఉంటది అది మీరుద్దన్నా కూడా మీతోనే ఉంటది సంతోషం వెరీ గుడ్ థింగ్ సందీప్ దట్ హి ఇన్వాల్వ్స్ సో మచ్ ఇన్ హిస్ లైక్ హి వాంట్స్ టు గివ్ ది బెస్ట్ అవుట్పుట్ ది ఆడియన్స్ ఏని రెండు చాలా ఇంట్రెస్టింగ్ నోట్ చేసింది ఏంటంటే अंशुగర్ జనరల్ గా మామర్లు నాకు ఫిలింగ్ ఉంటుంది నేను కుమాడిర్తాన్ని అందరూ అంటారు

మనీ మధ్య సినిమా మొత్తం చూసారు విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఎంజాయ్ చేసుకుని చూసినాం సేపు వినేది నాకెందుకు గుర్తుంటుంది ఇంకా చూసినా సేపు ఎంజాయ్ చేసాను హ్యాపీగా ఉన్నప్పుడు

తిన్నాథ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్ లో ఆయన ఎలాంటో చెప్పండి అన్ని ఒకే ప్లేట్ లో తింటాడు ఆయన ఆయన తింటాడు కూడా అలాగే నిజర్ ఏ కాదు ఎన్ని సింపుల్ యా ఈ వెజ్ నేను చేస్తాను లంచ్ టైం నేను చూశాను కదా కడుపు ఫుల్ గా నిండిపోయినా ఎవరో నుంచి ఒక డిష్ తెచ్చారంటే తప్పకుండా దానిని నియేసి అన్ని ఆ తృప్తిని వెళ్తారు వెరీ క్యూట్ సింపుల్ సింపుల్ లైక్ చాలా ఇక్కడ ఎక్కువ టైం తీసుకునే కలర్ఫుల్ డిష్ బ మీకు ఒక వ్యక్తి గురించి మ్యూజిక్ మ్యూజిక్ లియాన్ లియాన్ అన్న అయితే మాత్రం అబ్బాయి నిజంగానే చాలా మటన్ కూర కూరీ లక్ష్మణ్ భోపా గారి మటన్ పొలం మటన్ బావ్ అయితే అదే అండి సరే ద మోస్ట్ క్రూషియల్ క్వశ్చన్ అన్న రాజా గారిని డిస్టర్బ్ పోల్స్తారని చెప్పండి ఫస్ట్ రాజేష్ ఈ బిల్లుతో పోలిస్తారు అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరిక ఉంది అదే టామీ ఫ్రెండ్షిప్ చెప్పండి సార్ నాకు నేను ఒక మెసేజ్ వస్తుంది అర్జెంట్గా ప్లీజ్ కాల్ మీ నేను ఎక్కడో ఉంటాను కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్నిసార్లు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా సమ్థింగ్ సో ఐఎమ్ సమ్వేర్ ఎల్ టెల్ ఐమ్ అవుట్ సైడ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఎల్ కాల్ సందీప్ కాల్ చేసేవాడిని అయిపోయిందండి సారీ డాక్టర్ ఇతను నవ్వుకుంటున్నాడు కానీ చక్క గొడవ పెట్టి తినేసారు కావాలి కదా అక్కడ పని జరిగిపోతే అన్న నువ్వు చెప్పు అంటాడు నేను సరే మనోడు రియాక్ట్ అవుతాడు మేనేజర్ అన్ని తప్పపోతే హీరో బాగా బేసిక్లీ రాజాకి నాకు ఉండేనంటే ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు ఎంత ఉంది అదే నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే ఎస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఎమ్ వాట్ ఈస్ డూయింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు ఇవాళ వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్ కోర్స్ అనిల్ గారు కూడా మించి బిగినింగ్ నుంచి రాజా తెలుసు సో వెరీ ప్రౌడ్ ఫ్ వైర్ ఇస్ ఐ ఫీల్ లైక్ పొటెన్షియల్ ఇంకా ఉంది

నిన్న సా ఫండ్ అయింది కదా అంటే అల్దేశ్ గారిది యూ గాయ సే గాయ గో ఇలాగొస్తారు లైఫ్ సెట్లయింది అంచు తన ఫ్లో ఆవిడ ఉన్నారు ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్ ట్వంటీ మినిట్స్ అంచు మాడుతున్నారు ఐఎమ్ నాట్ కిటింగ్ ట్వంటీ మినిట్స్ ప్లస్టాప్ మాడుతున్నారు

It's like a night scene. it's a very emotional. I'm angry, frustrated, sad, very emotional. It's just a mixture of emotions. Um, that was slightly challenging, but I was really up for that challenge, and I really enjoyed I enjoyed Thank that you. scene.: Naako, um definitely second half low రా సార్ నా మధ్యలో వెరీ స్పెషల్ సీన్ అండ్ ఒక సింగిల్ టేక్ లో చేసాం మేము అండ్ రీసెంట్లీ సార్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు కూడా యూ గాట్ వెరీ ఇమోషనల్ వాచింగ్ దట్ సీన్ అండ్ కాల్ చేసి పర్టికులర్లీ చెప్పారు చాలా బాగా చేసావు ఎక్స్ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్ లో ఐ థింక్ సీన్ కదా సీన్ వచ్చింది ఆ సీన్ మళ్ళీ ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి ఆనెస్ట్లీ చెప్పండి ఆ సీన్ అలాగే రాయబడింది ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి సడన్ గా పట్టీలు అనగానే డ్రాప్స్ స్టార్టెడ్ ఫామ్ పక్కన ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడా అనుకుంటా చేంజ్ ద మూవీ మీరు బోత్ ద బోత్ సీన్స్ ఇస్ ద గరాజ్ సీన్ యూ ఆర్ టాకింగ్ కాంప్లిమెంట్స్ ప్రసన్న గారు మీరు నా ఫాదర్ లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్ కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి చెప్పారు ఇన్ మై సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి సీన్ నేను ఎప్పుడు చూడలేదు ఇది

నాకు ఆ టైప్ ఆఫ్ ఒక హై ఎనర్జీ ఫన్ సీన్స్ వచ్చి మాట్లాడటం అదో మనం ఇప్పుడు మూడు సార్లు అంటే నాకు నాలుగు పోయి నారాయకుండా పోయినాయి కదా చేతికి వచ్చేసరికి పెంచుతారు ఇంకా నాకు మా ఇద్దరు ఇంట్రాక్షన్ ఐ లైక్ డి The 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 one in In bus. Yeah. Uh, I was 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 so so surprised. surprised. He he had so many dialogues that day. Mm. And and just saying them. like, like very you. Mm. <laughs> <But, laughs> <like, laughs> energy was, like, on point and everything. It was Thank A really really mm. lot of Thank fun to do. scene, ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నట్టు మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి ఆయన చాలా మా ఇద్దరికి అలాంటి సీన్లు చాలా ఇష్టం గా మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీద కేసీపడుతుంది అనేసి బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా మాట్లాడు అసలు ఆ వల్ల బిలిటీ లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్ కనిపించేది నాకు ఇష్టం సార్ నాకు ఈ సినిమాలు అన్నిట్లో ఒక సీన్ అలాంటిది ఉంటుంది నాకు ఇష్టం సో ఈ సీన్ చెప్పినప్పుడు చెప్పండి సార్ నన్నే ఎవడ అడగలేదు సార్ నేను ఎవరు చాలా క్వశ్చన్ అడిగాను లో ఎవడన్నా అడుగుతాడేమో క్వశ్చన్ మీరు చెప్పండి సార్ నన్ను అడగాల్సింది ఏంటంటే ఏసీని ఇష్టం లేదు ఏసీని ఇష్టం లేదు సార్ రెండు సీన్లు చెప్పుకోలేను థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి నాకు ఇష్టం లేదు ఏదైనా ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అరగంట గారు ఆ సీన్ అండి అంద ఆ సీన్ ఎలా పడ్డారు ఆ సీన్ సూపర్ గా నన్న సూపర్ అంటే కాకపోతే కొంచెం బట్ రెండు సీన్లు మాత్రమే ఆ రెండు సీన్లే ఆ రెండు సీన్లు సర్ మీ రెండు సీన్లు ఉంటారు సర్ నేను రెండు డైలాగ్స్ మార్చమంటనే మార్చிட்டேன் రెండు వరల్ కుస్తి పట్టులే ఓకే ఈ ఆల్ देयर మూవీస్ బైట్ మూవీస్ అని కూడా చెప్పతలేదు ఇన్ ఆల్ దిస్ డైలాగ్స్ ఆర్ ద బెస్ట్ డైలాగ్స్ ది బెస్ట్ సడన్గా పోకింగ్ ఉంటుంది కదా సార్ నేను ఇంకోటి నమ్మేది ఇంటెన్స్ నేను ఎప్పుడు వర్క్ సమాన్ థింగ్ ఐ వెరీ కాన్షియస్ లుక్ ఇస్ ఆ సినిమా పట్ల వాళ్ళు ఇంటెంట్ నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పడదా చేసే పని రెండు వందల శాతం బ్లడ్ పెట్టేయాలి అన్న ఒక ఉద్దేశం ఏమైతే ఉంటుందో డే డేవ్ నేను ఎప్పుడు పెద్ద చూసాను చూశాను ఇన్ఫ్యాక్ట్ ఈ సినిమా నేను కొంచెం భయపడ్డాను ఎందుకంటే నాలుగు ఇట్లు సార్ బ్యాక్ టు బ్యాక్ కాంబో ఎలా రిలాక్స్ అవుతారేమో అనుకున్నా లేదు నన్ను మామూలు నష్టపెట్టలేదు హ్యాపీ ఫీల్ ఓకే సర్లే నా నన్ను నష్టపెట్టడానికి ఒక మనిషి ఉన్నాడు అంటే మంచి విషయం లేదంటే నేను ఎక్కువ తిరిగి ఏమైంది ఏంటి వెరీ హ్యాపీ దాట్ వాజ్ వెరీ బ్లెస్ ఈ సినిమా నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే బయట కొన్న తర్వాత మనం అనుకోవడమే లేదు నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే డైలాగులన్నీ అసలు నా బీట్లోనే లేని డైలాగ్ సినిమా ఇదే సో ఐ హ్యావ్ టు అగైన్ కమ్ ఇన్ టు ఇట్ వేరేలా ట్రై చేసి ఫస్ట్ టైం లైఫ్లో రీతోవర్మ గారు నన్ను ఎదో అడగాలనుకున్నారు అలా ఎప్పుడు అడుగుతారా అని టెన్షన్ టెన్షన్తో

నేను యాక్ట్ చేస్తూ రాస్తాను సార్ జోక్ రాయను యాక్ట్ చేస్తే రాస్తాను అందుకని అది ఆ టైమింగే వర్కౌట్ అవుతుంది ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసి తినాలి గారు సినిమా చూస్తూ ఉండదు సార్ రాత్రి సిన్ పేపర్లు పంపారు నాకు ఈనాడు పేపర్ చదువు అనిపించింది అనేది చదివా ఇది బాగుంది కదా సార్ రాత్రి చదివిందని ఏంటి సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్లో ఫిల్మ్స్తో ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా దెర్ బీట్ ఇస్ వెరీ స్మార్ట్ సార్ దీనివల్ల యాజ్ ఇట్ ఈస్గా ఒక నాకు కొంచెం వెరీ ఇంటెలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ ఇట్ గా స్క్రీన్ ప్లే బీటు స్క్రీన్ ప్లే బీటు మ్యాచ్ అవుతుంది తేడా ఏంటంటే సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు కామెడీ ఫిల్మ్ తీస్తారు అంటారు కానీ కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కర్లా వెన్ యూర్ అటెంప్టింగ్ సంథింగ్ న్యూ వాళ్ళు చూస్తారు బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కావాలి అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకుముందు దగ్గరలో ఎక్కడో చూసుంటాం ఎవ్రీ సింగిల్ డైలాగు ఎవ్రీ సింగిల్ సీన్లో నేను ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటా ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేము అన్నాడ అయిపోయింది సినిమా సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి చాలా చిన్న చూపు ఉంటారు కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి అండ్ ఇది లాంగ్వేజ్ తక్కువ మంది లైక్ ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు ఒక కాన్సెప్ట్ నేను కూడా చెప్పింది అదే ఇప్పుడు మైకిల్ కో బైర టీజర్ ట్రీలర్ కట్ చేయడం చాలా ఈజీ పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ ఏదో ఒకటి ఉంటుంది విజువల్ బ్యాక్గ్రౌప్ ఉంటుంది ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్ నేను పర్సనల్గా ఒక సినిమా వ్యూవర్గానే ఐ కైండ్ ఆఫ్ ఫెడ్ లైక్ దిస్ జాండ్రాఫ్ ఫిల్మ్ ఒక ఇది మన ఒరిజినల్ ఇది సార్ ఇప్పుడు తమిళ్ సినిమా కంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమా మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది కన్నడ సినిమాలు కూడా ఒక ఎవ్రీ లాంగ్వేజ్ హ్యాజ్ ఓన్ కల్చరల్ ఒరిజినాలిటీ ఓవర్ లాస్ట్ కప్ ఆఫ్ డెక్కేజ్ తెలుగు సినిమా కంటూ ఒక కమర్షియల్ ఫార్మాట్ ఫిల్మ్ సాంగ్స్ ఇమోషన్ ఫైట్స్ ఇది ఎలాంటి కథలో చెప్తున్నావు నేను పక్కన పెడితే మీరు కల్కీలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి ఈజ్ ఆల్ బెల్ మేడ్ కమర్షియల్ ఫిల్మ్స్ రోన్ టోనాలిటీ సార్ ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు వీళ్ళను సో దట్ వేస్ ఐ థింక్ ఆల్ ఆఫ్ ఐ ఫెల్ వెరీ లక్కీ నేను మనం ఎలాంటి ఏ జానర్ అయితే నేను ఎత్తుకుంటున్నానో ఆ జాండ్రలో బెస్ట్ టీమ్ నాకు ఈ సినిమా కుదిరారు అఫ్ కోర్స్ రావు రమేష్ గారు వర్మ గారు అంశు అందరూ కలిసి డన్ శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఈ సినిమా రాబోతుంది